సీఎం జగన్ ప్రజా వేదికను కూల్చటంతో ప్రారంభించి రాష్ట్రంను సర్వనాశనం చేసేంత వరకు వదిలిపెట్టలేదని టీడీపీ నంద్యాల అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ విమర్శించారు. నంద్యాల మండలం మిట్నాల గ్రామంలో టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం శనివారం రాత్రి నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో టీడీపీ నంద్యాల అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్, టీడీపీ సీనియర్ నాయకుడు ఏవీ సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డిలు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఎన్ఎండి ఫారూక్, ఏవీ సుబ్బారెడ్డి, బ్రహ్మానందరెడ్డిలు మాట్లాడుతూ సీఎం జగన్ పదవి చేపట్టిన తరువాత మొదట ప్రజావేదిక కూల్చివేత నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేంత వరకు వదిలిపెట్టలేదని విమర్శించారు. తమ కుటుంబ సభ్యులైన తల్లి విజయమ్మ, చెల్లి షర్మిలను ఇంటి నుంచి బయటకు పంపివేయటం జరిగిందని విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి పనులు జరగలేదని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ 6 పథకాలతో సంక్షేమం, అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో రవి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మీ గ్రామ సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యలను పరిష్కరించేది రేపు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఫరూక్ గారు ఆ సమస్యలను తీరుస్తారు. జగన్ పరిపాలన అనేది ఇంక అందరూ చెప్తున్నదే. ఇందాక భూమా బ్రహ్మానంద రెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజావేదికను కూల్చినాడు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈరోజు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే ప్రజావేదికను కూల్చడం జరిగింది. అలాగే పాదయాత్ర ఆ రోజు ఆయన జైల్లో ఉంటే షర్మిలమ్మ పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు తల్లిని దూరం పెట్టాడు. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మను రాజీనామా చేయించాడు.
పంచాయతీ వ్యవస్థ గురించి చాలా చాలా, ఎందుకంటే ఎప్పుడు కూడా మీకు ఖరీఫ్లో కూడా మీరు పొలాలు చుట్టూ తిరిగే వాళ్ళే. మాకు నీళ్లు రావు కాబట్టి, టైలెంట్ ఏరియా కాబట్టి మాకు నీళ్లు రాకుండా రైతులతో మీరు ఊరు గ్రామాలు గొడవపడి కొట్లాడుకొని కాపలా కాసి పోలీసులు చెప్పి మీరు రైతులు ఆ రైతులతో గొడవలు పడి నీళ్లు విడుదల చేసుకొని పంటలు పండించుకునే దుస్థితి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.